Hi friends, welcome back to our channel Puvvadi Ideas. నేను మీ కళ్యాణి. ఈరోజు మన వీడియో వచ్చేసి మసాలా తందూరి చాయ్. మా దగ్గర అయితే చాలా పెద్ద వర్షం పడుతుందండి ఈరోజు. వర్షం పడేటప్పుడు వేడి వేడిగా టీ తాగితే ఆ మజానే వేరు కదా. ఇప్పుడైతే మన వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసిన నోటిఫికేషన్ వస్తుంది మీకు. Okay friends, please support me. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని మనం ఏదైతే టీ చేసుకుంటున్నామో ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టుకోవాలి. నేను ఇద్దరికి సరిపోయేటట్టు టీ పెట్టుకుంటున్నాను. మీరైతే ఎంత కావాలో క్వాంటిటీ దాన్ని బట్టి మీరు టీ చేసుకోవచ్చు. 2 స్పూన్లు తాజ్మహల్ టీ పొడి. మీరు ఏదైతే టీ పొడి వాడుకుంటారో ఆ టీ పొడి వేసుకోండి మీరు. ఇప్పుడు మసాలా కోసం చిన్న అల్లం ముక్క దంచాను, చెక్క చిన్న ముక్క, 2 లవంగాలు, ఒక చిన్న యాలుక అవి వేసాను మసాలా. మీరు ఎక్కువ పెట్టుకుంటే టీ ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు స్పైసెస్. ఇప్పుడు నేను ఒక గ్లాసు టీ గ్లాసు పాలు పోసుకున్నాను. మీకు టీ పలచగా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు. టీ బాగా మరగనివ్వాలి. చూడండి, బాగా మరిగిపోయింది. ఇప్పుడు మనం వేరే స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి టీ. ఇప్పుడు అదే స్టవ్ మీద మనం మట్టి అది గ్లాసు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మట్టి గ్లాస్ని అటు ఇటు తిప్పుకుంటూ బాగా ఎర్రగా కాల్చుకోవాలి. ఆ పక్క టీ కూడా స్లిమ్లో బాగా మరుగుతున్నాయి. ఇప్పుడు మనం మన టేస్ట్కి తగినంత షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలండి గ్లాస్ని. ఇప్పుడు మనం ఆ స్టవ్ ఆఫ్ చేసుకుని టీ మరిగిన టీని వేరే గ్లాస్లోకి వడకట్టుకోవాలి. చూడండి, ఎర్రగా అయిందండి గ్లాస్ అయితే. ఇప్పుడు మనం ఆ గ్లాస్ని వేరే గిన్నెలో పెట్టుకొని వడకట్టి పెట్టుకున్న టీని ఆ గ్లాస్లో పోసుకోవాలి. చూడండి ఎంత పొగలు వస్తున్నాయో, స్మెల్ అయితే సూపర్గా ఉంది.
మన తందూరి చాయ్ అయితే రెడీ అయిపోయింది. మనం వేరే కప్పులోకి పోసుకొని టీని తాగేయడమే. Thanduri masala chay రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో టీ నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. తందూరి చాయ్ రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు తాగుతున్నాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. టీ అయితే చాలా బాగా వచ్చింది. Okay friends, bye bye.